హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కంటి ఆపరేషన్ చేసుకోవాలనుకుంటున్నారా? సో చాలామంది ఏంటంటే తిరుపతి కంటి హాస్పిటల్ ఉన్న అరవింద హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తుంటారు. చాలామంది ఏంటంటే అక్కడికి వెళ్ళాక ఇబ్బందులు పడుతుంటారు. ఓపీ ఎక్కడ తీసుకోవాలి, సో ఏంది ప్రాసెస్ ఏం తెలియకన్నా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు. సో అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వీడియోలో పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానన్నమాట. ఓకే, 1 by 1 ఒకటి ఒకటి మీకు నేను చెప్తానన్నమాట. ఓకేనా? సో నేను కేరళ నుంచి ఆంధ్రాకు వచ్చి మా అమ్మమ్మని తీసుకొని హాస్పిటల్కి అనేది రావడం జరిగింది. ఈ హాస్పిటల్ ఎక్కడంటే తిరుపతి అలిపిరి రోడ్డు జూ పార్క్ దగ్గర ఉన్న అరవింద కంటి హాస్పిటల్ అనమాట. ఓకేనా? కనిపిస్తుందా? అరవింద కంటి హాస్పిటల్ అనమాట. ఇక్కడ ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే బైకు ఎక్కడ పార్క్ చేయాలి, ఓపీ ఎక్కడ తీసుకోవాలి నేను చెప్తాను. ఓకేనా? సో ఇది చూస్తున్నారా, ఈ రోడ్డు కనిపిస్తుందా? ఈ రోడ్డు వచ్చి జూ పార్క్ వెళ్ళే రోడ్ అనమాట. అలిపిరి రోడ్ అంటారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది నేరుగా హాస్పిటల్ ముందు ఉన్న జంక్షన్ అనమాట. ఓకేనా? మనకి ఎవ్రీ టైం ఇక్కడ వెహికల్ అవైలబుల్ ఉంటుంది అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఓకే, ఆటో రిక్షా, ఆటోలు అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం హాస్పిటల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. హాస్పిటల్లో ఎంటర్ అయినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ బైక్ తీసుకెళ్ళినా లేకపోతే కారు తీసుకెళ్ళినా పార్కింగ్ ఎక్కడ చేయాలి అనేది నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా మీకు చెప్తాను. ఓకేనా? ఫస్ట్ పార్కింగ్ ఇక్కడ చేయాలన్నమాట. నాకు కనిపిస్తుందా? నాకు లెఫ్ట్ సైడ్ పార్కింగ్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ మీకు రైట్ సైడ్ సెక్యూరిటీ గార్డు వాళ్ళు అంటూ ఉంటారు. సో వాళ్ళుగా చెప్తారు మనం పార్కింగ్ ఎక్కడ చేయాలని ఏమైనా మొత్తం 1 by 2 వాళ్ళుగా చెప్తారు. ఓకేనా? సో కనిపిస్తుందా? సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కనిపిస్తుందా పార్కింగ్? ఇదే అనమాట పార్కింగ్. ఈ బిల్డింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఆపరేషన్ చేశాక అంటే వచ్చిన పేషెంట్లకి ఎవరికైనా ఆపరేషన్ చేశాక ఇక్కడ వాళ్ళు 1 or 2 days ఉండడానికి కట్టిన బిల్డింగ్ అన్నమాట. ఇది చూస్తున్నారా? ఇది ఈ బిల్డింగ్ అన్నమాట. ఆపరేషన్ చేసినాక పేషెంట్ ఉండడానికి కట్టించిన బిల్డింగ్ అనమాట. ఫస్ట్ వన్ ఇది. ఓకేనా? So parking second one parking చూశారు కదా, పార్కింగ్ అయిపోయింది. సో ఇక్కడ పార్కింగ్ లేకపోతే ఇక్కడ బైకులు వెహికల్ అన్నీ ఫుల్ అయిపోతే జస్ట్ ఇక్కడ బైకులు మాత్రమే పెట్టేదానికి అవైలబిలిటీ ఉంది, కారు పెట్టేదానికి అవైలబిలిటీ లేదనమాట. ఓకే, కారు ఎక్కడ పెట్టాలి అని నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ ఒక బ్యాక్ సైడ్ కారు పెట్టేది ఉందన్నమాట పార్కింగ్. సో ఈ బిల్డింగ్కి వెళ్ళేదానికి ఎంట్రన్స్ ఈ రైట్ సైడ్ అనమాట. ఓకేనా? సో ఇదైతే క్లియర్ కదా. చూస్తున్నారా బైక్ పార్కింగ్ ఏ విధంగా చేస్తారో. ఇక్కడ ఎక్కడ చూడండి కారు అనేది పార్కింగ్ లేదు. ఓకేనా? ఈ బిల్డింగ్ అయితే పేషెంట్ల వాళ్ళకి ఆపరేషన్ చేసిన పేషెంట్లకి ఉండడానికి కట్టించిన బిల్డింగ్లు. ఓకేనా? సో ఇప్పుడు నేను ఉన్నాను కదా ఫ్రెండ్స్, ఇది లాస్ట్ అంటే ఇదే రూట్లో లాస్ట్ వెళ్ళాక ఈ బిల్డింగ్ ఒక బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుందా? ఈ బిల్డింగ్ ఒక బ్యాక్ సైడ్ పార్కింగ్ ఉంది, నేను చూపిస్తా చూడండి. కార్ పార్కింగ్ అయితే నేను చూపిస్తా చూడండి. ఇప్పుడైతే నేను కార్ పార్కింగ్ అయితే ఎంటర్ అవుతున్నాను. ఇక్కడే నా బైక్ అనేది నేను పెట్టాను అనమాట. ఓకేనా? సో నేను మా విలేజ్ నుంచి బైక్ అనేది తీసుకురావడం జరిగింది. నేను మా అమ్మమ్మ బైక్లోనే వచ్చామన్నమాట. చూస్తున్నా, ఇక్కడ ఒక సైడ్ మొత్తం బైకులు పెట్టారు, ఒక సైడ్ మొత్తం కార్లు పెట్టారు అనమాట. చూస్తున్నారా? ఇప్పుడు మనం ఓపీ తీసుకోవాలి కదండి. సో ఓపీ తీసుకోవడానికి ఎలా వెళ్ళాలి? ఓకేనా? So car parking, bike parking చేసిన తర్వాత సో దాని ముందర ఉన్న రోడ్డులోని ఈ విధంగా నేరుగా వెళ్ళాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా? కార్ పార్కింగ్ ఒక ముందర ఉన్న రోడ్డు ఏ విధంగా నేరుగా నడుచుకొని వెళితే ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక బిల్డింగు, ఆ బిల్డింగ్ అన్నమాట ఓపీ ఇచ్చే బిల్డింగ్. ఓకేనా? సో ఇక్కడ హాల్ అంటే వెయిటింగ్ చేసే హాల్గా ఉంది. ఫ్యాను అంతా అవైలబిలిటీ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో వాష్రూమ్ వెళ్ళొచ్చు, ఫ్యాన్ అవైలబిలిటీ ఉంది, పడుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మా అమ్మమ్మ అయితే ఉంది చూడండి, మా అమ్మమ్మ కూడా ఇక్కడే వెయిట్ చేస్తుంది. సో మేము ఉదయం 10 గంటలకు వచ్చాము, అంటే మేము వచ్చింది కొద్దిగా లేట్ అయిపోయింది, మాకు ఇంకా ఓపీ ఇవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఓపీ ఇచ్చే టైమింగ్స్ నేను చెప్తా చూడండి. ఉదయం 6:30 నుండి 11 గంటల వరకు ఓపీ ఇస్తారు. అది ఏ విధంగా అంటే జనాభా చాలామంది వచ్చారనుకోండి, చాలా అంటే చాలామంది జనాభా వస్తే ఉదయం 6:30 నుండి 11 గంటల వరకు ఓపీ ఇస్తారు. తర్వాత 2 గంటల నుండి ఓపీ ఇస్తారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో జనాభా చాలామంది వస్తే, లేకపోతే జనాభా తక్కువ ఉంటే ఓపీ ఇస్తారు, కంటిన్యూగా ఓపీ ఇస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఓపీ తీసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, ఇక్కడే అనమాట ఓపీ ఇచ్చేది. సో అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు కానీ సిస్టర్స్ కానీ మంచిగా రిసీవ్ చేసుకుంటారనమాట. ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టినారు కోపం ఎక్కించుకోరు అనమాట. మనం ఎలాంటి డౌట్ అడిగినా కానీ మంచిగా రెస్పాన్స్ అవుతారనమాట. మీరు ఎటువంటి భయపడకండి, ఆపరేషన్ చేసుకోవాలన్నా కానీ ఇక్కడ చూపించుకోవాలన్నా కానీ మంచిగా మాట్లాడతారు, మంచిగా చూస్తారు, మంచిగా చేస్తారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఓపీ తీసుకునే బిల్డింగ్ అయితే ఇది హాల్ అనమాట. సో వెయిట్గా చేయొచ్చు, ఫ్యాన్ అంతా అవైలబిలిటీ ఉంది. సో నియర్ బై మనకి క్యాంటీన్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్యాంటీన్లో కూడా ఇది తక్కువ రేటు కూడా 60 రూపాయలు అనమాట. భోజనం మనం తినాలంటే ఒక ఫుడ్ కాస్ట్ వచ్చి 60 రూపాయలు, పార్సల్ అయితే 70 రూపాయలు అనమాట. ఓకేనా? మనం ఏదైనా పార్సల్ తీసుకోవాలనుకోండి 70 రూపాయలు అయితే. ఓపీ తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుందా బిల్డింగు, ఆ బిల్డింగ్ లోపల వెళ్ళాలన్నమాట. సో ఓపీ తీసుకొని మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అంటే మూడో నెంబర్కి అయితే వెళ్ళమంటారు. ఆ ఓపీ తీసుకున్నాక మూడో నెంబర్కి అయితే ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సో ఇతను వెళ్తున్నాడు చూడండి. అతను నేరుగా అంటే మూడో నెంబర్ లోపలికి వెళ్ళిపోయాడు అనుకోండి. సో అక్కడ ఆటోమేటిక్గా ప్రాసెస్ అనేది మనకే తెలుస్తుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఎక్కడైనా కానీ సో సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, సిస్టర్స్ కూడా ఉంటారు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. సో చదువు రానోళ్ళు ఎవరన్నా ఉంటే ఎటువంటి భయం లేకుండా ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ సెకండరీ ఓపీ ఉందన్నమాట. ఇదేంటంటే 100 రూపాయలు మనం డబ్బులు కట్టి ఓపీ తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా, 100 రూపాయలు కట్టి ఓపీ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత స్కానింగ్లకి అనేది ఒక 2000 వరకు అమౌంట్ అనేది మనం పే చేసి వస్తుంది అనమాట. ఒకవేళ స్కానింగ్ తీయాల్సి వస్తే వచ్చినప్పుడు మాత్రం ఒక 2000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే ఆపరేషన్ చేయాలి వస్తే ఒక 14,000 నుంచి 13,000 వరకు అవుతుంది అనమాట. ఒక 13,000 నుంచి 14,000 వరకు అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఓకేనా, ఆపరేషన్ చేయాల్సి వస్తే. ఇక్కడికి ఎవరైనా ఆపరేషన్ చేసుకోవాలని వచ్చిన వాళ్ళు, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎటువంటి ఇబ్బంది అనేది ఇక్కడ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఓకేనా, ఇక్కడ ప్రాసెస్ ఆ మాత్రం ఉంటుంది. ఓపీ తీసుకున్న కాడ నుంచి మన ఆపరేషన్ వరకు సిస్టమ్ ఆ విధంగా అరేంజ్మెంట్ అనేది చేసినారు. మంచిగా ఉంది, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.